ఈరోజు లాస్ట్ డే, ట్వంటీ థర్డ్ కదా ఏప్రిల్. స్కూల్లో అయితే లాస్ట్ డే. మా బాబు అయితే పోతున్నాడు ఈరోజు. బస్ దగ్గరికి డ్రాప్ చేయడానికి వాళ్ళ నాన్నమ్మ పోతుంది. రాగానే వడియాలకు పిండి అయితే కలుపుకుంది. ఇది సమ్మర్ సీజన్ కదా, చట్నీలు ఇట్లా వడియాలు పెట్టుకునే వాళ్ళు చల్ల మిరపకాయలు ఇట్లా అన్నీ పెట్టుకుంటారు కదా. మేమైతే వడియాలు పెడుతున్నాము. ఇంకా చట్నీలు అవి పెట్టాలి. మీరు కూడా ఈ సమ్మర్లో ఇట్లా వడియాలు అవి పెట్టుకుంటారా? ఏం ఈ చట్నీలు పెడతారా లేదా బయట కొంటారా? కామెంట్ చేయండి. మేము బియ్యం పిండితో వడియాలు పెడుతున్నాం అనమాట.
మీకు కావాలంటే చెప్పండి, కొలతలు మా అత్తని అడిగి చెప్తా. హాయ్ చెప్పండి అత్తయ్య. హాయ్. కావాలంటే చెప్పండి కొలతలు మా అత్తని అడిగి ఎట్లా ఎట్లా చేయాలనేది కొలతలు చెప్తాను. ఈ కాలంలో అయితే వంద రూపాయలు పెడితే వస్తాయి కదా, ఎందుకు ఇంత కష్టం అనుకుంటాము. ఆ కాలంలో అయితే ఒక గంట కష్టపడితే సంవత్సరం అంతా తింటాం కదా అని వాళ్ళు అనుకుంటారు. మీరు ఎట్లా ఇట్లా పెట్టడానికి ఇష్టపడతారా, కొనుక్కోవడానికి ఇష్టపడతారా చెప్పండి.
ఇవి ఒక్కరే పెట్టుకోవాలి, ఒక్కరే చేయాలంటే చాలా ప్రాసెస్ పని అనమాట. ఒకరు పెట్టిస్తుంటే ఒకరు చేస్తుంటే ఫాస్ట్గా అయిపోతుంది, గంటలో అయిపోయినా హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అనమాట. ఇవి సాంబార్లో కానీ ఏదైనా తినబుద్ధి కానప్పుడు కొన్ని వేయించుకుంటే ఒక ముద్ద తినే చోట రెండు ముద్దలు తింటారనమాట. మేము ప్రతి ఇయర్ అయితే ఇవి పెట్టుకుంటాము. ఈ ఇయర్ కూడా అట్లే పెట్టుకున్నాం అనమాట. బాగుంటుంది. ఎవరన్నా వచ్చినా సడన్గా కొంచెం వెరైటీగా ఏమన్నా ఇంట్లో లేకపోతే ఇవి తొందరగా వేయించేస్తే బాగుంటుంది. చల్ల మిరపకాయలు ఇట్లా చట్నీలు, సీజన్ ఇది సమ్మర్ అనమాట. ఎండలు ఎట్లున్నాయి మీకు? మాకైతే ఎండలు ఓవర్ రేంజ్లో ఉన్నాయన్నమాట. మేము ఇప్పుడు మా అత్త పెట్టిస్తుంటే నేను పెట్టేస్తున్నా. తొందరగా అయితే అయిపోయింది మాకు.
కొన్నేటివి ఏమిటికైతే ఏమిటికి కావు, చూసుకొని చూసుకొని తినాల్సి వస్తుంది. అదే ఇట్లా ఇంట్లో చేసుకున్నామంటే మనకు కావాల్సినన్ని చేసుకోవచ్చు. ఇట్లా మా నాన్నమ్మ ఉన్నప్పుడు చేస్తుండే వడియాలు, దాని కాపలా కూర్చోబెడుతుండే మా మిద్దె పైన ఒక టెంట్ వేసి అవి ఎండంత వరకు మేము కాపలా కూర్చుంటుంటాం అనమాట. అప్పుడు కోతులు అవి వస్తాయని, మాకు ఇక్కడ కోతుల ప్రాబ్లం లేదు, సో బాగా పెట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ ఇంకా పెళ్ళైనాక మళ్ళీ ఇప్పుడే అనమాట మా అత్తనే. అప్పడాలు కూడా పెడతాము. అప్పడాలు కూడా ఇవి వేయించి చూపిస్తా రేపు ఎండిన తర్వాత ఎట్లా వస్తాయి అనేది. కానీ అవి అయితే సన్నగా వచ్చినాయి, ఆ దాన్ని మురుకులతో అయితే ఇవి కొంచెం లావు వచ్చినాయి, చిన్న చిన్నగా వచ్చినాయి. ఇదిగో పిండిని అయితే ఇట్లా మొత్తం వేడి మీదనే చేయాలి. ఇవి పిండి అయితే బాగా వేడిగా ఉంది కదా. మిగిలిన పిండిని వేస్ట్ చేయకుండా ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా అయితే పెడుతున్నారు మా అత్త. Don't waste కదా.
ఈ వడియాలు ఏమో కానీ గో అంట్లు అయితే మస్తు పడతాయి. ఈ ఉడికిచ్చినదంట, గెరిటంట, ఇట్లా అంట్లు దండి.